ఈరోజు బహుశా దేవుని సన్నిధిలో నువ్వు కొన్ని అడుగుతున్నావు, కొన్ని అడగడానికి సాహసించలేకపోతున్నావేమో, విశ్వాసం సరిపోవట్లేదేమో, దేవుడు చేయలేడేమోనండి, ఆయన ఇవ్వలేడేమోనండి, ఈ అద్భుతం ఆయన ద్వారా కాదేమోనండి, ఇది ఆయనకు అసాధ్యమేమోనండి, ఎన్ బట్టి అడిగి ఇంక ఉపయోగం లేదు అని అలా ఊరుకుండిపోతున్నానండి అని అనుకుంటున్నావా? నువ్వు అడుగు దేవుణ్ణి. నువ్వు అడిగే వాటికన్నా, ఊహించే వాటికన్నా అత్యధికంగా దేవుడు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. యోసేపు తన జీవితంలో చెరసాల్లో ఉన్నప్పుడు బహుశా బయట పడితే చాలు చెరసాల నుంచి అన్న కోరిక మాత్రమే యోసేపులో ఉండుంటుందేమో. ఒక భయంకరమైన శోధనను జయించడానికి చెరసాలకైనా వెళ్ళిపోయాడు, కానీ శోధనకు లొంగిపోలేదు యోసేపు. చెరసాల్లో ఉన్నాడు, 2 సంవత్సరాలు ఆ చెరసాల అనుభవాన్ని కలిగి ఉన్నాడు. ఒక ఆయనకి మేలు చేశాడు, నన్ను జ్ఞాపకం చేసుకోమని రిక్వెస్ట్ కూడా చేశాడు యోసేపు, కానీ ఆ వ్యక్తి మర్చిపోయాడు. అందును బట్టి యోసేపు తలంపుల్లో నేను ఈ ప్రిజన్ నుంచి బయటకు వస్తే చాలేమో, ఈ బందీఖానా నుంచి బయటకు వస్తే చాలేమో అని అనుకుని ఉండొచ్చు. కానీ దేవుని ప్రణాళికలు ఎంత గొప్పవి అంటే, యోసేపు నువ్వు కేవలం ఈ బందీఖానా నుంచి బయటకు రావడం మాత్రమే కాదు, ఈ ప్రిజన్ నుంచి బయటకు రావడం మాత్రమే కాదు, I have a better plan for you which is remarkable and significant. నీవు అనేక మంది దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను కరువులో సైతము దేశాన్ని, చుట్టుపక్కల దేశాలను కాపాడడానికి నువ్వు సామర్థ్యం కలిగి ఉండడానికి నిన్ను నియమించాను. కాబట్టి go and sit on the throne of Egypt. ఐగుప్తు సింహాసనం మీద కూర్చునే ఆ కృపను దేవుడు యోసేపుకి ఇచ్చాడు. అడిగింది కొద్దిగా అయి ఉండొచ్చు, కానీ దేవుడు యోసేపును ఊహించిన స్థానానికి దేవుడు తీసుకెళ్ళాడు. యోసేపు అన్నలు కూడా యోసేపును గుర్తుపట్టలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ స్థాయి ఎప్పుడు ఎలా ఉందంటే, మావాడు ఒక స్థాయిలోనే ఉంటాడు, ఇక్కడ వరకే ఉంటాడు, అంతకుమించి ఎదగలేడు, అంతకుమించి పైకి రాలేడు అని అనుకుని ఉంటారు. అందును బట్టి యోసేపు నా స్థానంలో వారు ఊహించలేకపోయారు.